Hi friends, young rebel star Prabhas Salaar లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత నటించిన చిత్రం kalki 2898 AD. ఈ చిత్రానికి డైరెక్టర్ వచ్చేసి నాగశ్విన్, ఈ చిత్రానికి నిర్మాత వచ్చేసి అశ్విని దత్. ఈ మూవీపై భారీ స్థాయిలో అంచనాలు ఉందన్నమాట. నిన్న ఒక వీడియోను రిలీజ్ చేశారు. అమితాబ్ బచ్చన్ ఏ పాత్రలో నటిస్తున్నారనేది చిన్నపాటి వీడియోలో తెలియజేశారనమాట. Prabhas వచ్చేసి భైరవ్గా నటిస్తున్నారు, అమితాబ్ అశ్వత్థామగా నటిస్తున్నారు అనమాట. సప్త చిరంజీవుల్లో అశ్వత్థామ కూడా ఒకరన్నమాట. నిన్న రిలీజ్ చేసిన టీజర్ ఎలా ఉంది అన్న విషయానికి వస్తే, ఒక పెద్ద గుహలో శివలింగం ముందు ధ్యానం చేస్తూ ఉంటాడు అశ్వత్థామ, అంటే అమితాబ్ బచ్చన్ అనమాట. ఒక చిన్న పిల్లాడు వచ్చేసి తనకు తానుగా పేరు చెప్పుకొని నువ్వెవరు, నువ్వేం చేస్తూ ఉంటావు, ఇంకా నీకు మరణమే లేదా, నువ్వేమన్నా దేవుడు అని చెప్పేసి నానా రకాల ప్రశ్న అయితే అడుగుతుంటాడు అనమాట. సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతుంటే చివరగా అసలు నువ్వెవరు అని చెప్పేసి పిల్లాడు అడగగా అప్పుడు అమితాబ్ బచ్చన్ ఒక డైలాగ్ అయితే చెప్తారనమాట. నేను మహాభారతం కాలం నుంచి ఉన్నాను, గురు ద్రోణాచార్యుడు యొక్క పుత్రుడను అశ్వత్థామ అని చెప్పేసి అమితాబ్ బచ్చన్ అయితే వెళ్ళిపోతాడనమాట. చాలా యంగ్ లుక్లో కనిపించాడు అనమాట అమితాబ్ బచ్చన్. చాలా బ్రహ్మాండమైన లుక్ అనమాట. ఆ వీడియో కూడా సినిమాపై అంచనాలు పెంచే విధంగా ఉంది. ఎక్సలెంట్ అనమాట. పాత్ర పరిచయం యొక్క వీడియో చాలా బ్రహ్మాండంగా ప్రేక్షకులను అయితే ఆకట్టుకుందనమాట. ఇక కమల్ హాసన్, దిశా పటాని, దీపికా పదుకొణె వారి యొక్క పాత్రల పరిచయం సంబంధించిన వీడియోలు కూడా త్వరగానే రిలీజ్ అవుతుంది. సినిమాపై మంచి హైప్ పెంచే విధంగా ఈ వీడియో అయితే ఉందన్నమాట. ఇక విషయం ఏంటంటే రిలీజ్ డేటు ఎప్పుడు అనేది కూడా ఒక క్లారిటీ అయితే ఈ వీడియోలు కూడా మెన్షన్ అయితే చేయలేదన్నమాట. ఈ మూవీ వచ్చేసి మే ఎండింగ్ లేదంటే జూన్లో రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. ఎప్పుడు రిలీజ్ చేస్తారన్న విషయం గురించి కూడా ఈ వీడియోలో మెన్షన్ చేస్తుంటే బాగుండేది అనిపించింది అనమాట. మరి ఎప్పుడు రిలీజ్ చేస్తారో చూడాలి. టీజర్ కానీ ట్రైలర్ కానీ ఇంకా రిలీజ్ కాలేదు. రిలీజ్ డేట్ దగ్గర పడుతుంది. మరి చూద్దాం ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది. ఫ్రెండ్స్, అమితాబ్ బచ్చన్కి సంబంధించిన నిన్న రిలీజ్ చేసిన వీడియో ఎలా ఉంది అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.